Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి దీంట్లో అన్ని ఎమ్యూనిటీస్ తోటి సేల్కి అనేది వచ్చిందనమాట. Gym, function hall, పిల్లలకి playground, security entrance arch, ఈ విధంగా మనకి మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లాగా సేల్కి అయితే వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. SFT పరంగా చూసుకుంటే 1094 SFT అనేది వస్తుందండి. కార్ పార్కింగ్ అయితే ఉందన్నమాట. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఈ అపార్ట్మెంట్లో మనకి eminities అనేవి ఉన్నాయన్నమాట అండి. Gym, function hall, పిల్లలకి playground, ఈ విధంగా మనకి eminities తోటి సేల్కి అయితే వచ్చిందండి ఈ ప్రాపర్టీ. అన్డివైడెడ్ షేర్ కింద 42 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో చూడొచ్చండి, చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఉందన్నమాట. సో ఎంట్రన్స్ మనకి arch, security system, generator power bank, ఈ విధంగా అన్ని eminities తోటి మనకి తక్కువ ప్రైస్కే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. కేవలం 30,59,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీకు కావాలనుకుంటే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 45 ల్యాక్స్ పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. ఇన్ని eminities తోటి మనకి సేల్కి అయితే వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఈ ఆఫర్ ప్రైస్ని. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.